కరెంటు బోర్డులో నుండి వైర్లు, వెల్డింగ్ మిషన్ వైర్లు పెట్టేటప్పుడు చాలామంది పొరపాట్లు చేస్తుంటారండి. నేను మూడు టిప్స్ చెప్తాను, మీకు చాలా బాగా ఉపయోగపడతారండి. ఏముందంటే వెల్డింగ్ మిషన్ వైర్లు పెట్టేటప్పుడు ముఖ్యంగా మీరు చేయవలసింది మెయిన్ ఆఫ్లో ఉందో లేదో చూసుకోవాలండి. చూసుకోకపోతే ఈ కరెంటు మామూలు కరెంట్ ఏం కాదు, హై వోల్టేజ్ కరెంటు, మనిషిని బూడి చేద్దే, మీ ఫోటో దండడిపోద్ది. ముందు మెయిన్ కట్టుకొని అప్పుడు వెల్డింగ్ మిషన్ వైర్లు పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు ఇంకో రెండో ట్రిప్ ఏంటంటే అది ఇగో వెల్డింగ్ మిషన్ ఇలా డైరెక్ట్గా పెట్టేయకూడదండి. పెట్టేయడం వల్ల ఏమవుద్దంటే మనం నడిచేటప్పుడు మన కాళ్ళకి ఈ వైర్ తగులుతుంది. తగిలింది అనుకోండి ఏమవుద్దంటే ఊడిపోద్ది అనమాట. అంటే రెండు ఊడిపోతే ఓకే, కానీ ఒక వైర్ ఊడిందా అక్కడ పెద్ద బ్లాస్ట్ అయిపోద్ది. కాబట్టి మనం ఏం చేసుకోవాలంటే వెల్డింగ్ మిషన్ వైర్లు పెట్టుకునేటప్పుడు ముందు ఎక్కడ దగ్గర ఇలా ముడేసుకోవాలండి. అంటే ఒక మేక్ అయినా పర్వాలేదు, ఏదైనా వైర్ ఉంటే వైర్కి ఇలా ముడేసుకోవాలి. ముడేసుకొని ఈ వైర్లు మనం పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఏమవుద్దంటే మనకు నడిచేటప్పుడు కాలుకి ఈ వైర్ తగిలినా ఈ ముడి దాకా ఆగుతుంది, ఈ మొత్తం ఊడవన్నమాట, మనం సేఫ్టీగా ఉండొచ్చు. అలాగే మూడో పాయింట్, చాలామంది పాపం కుర్రోళ్ళు తెలియక వైర్లు అట్టుకొచ్చి టక్కన పెట్టేస్తారు వెల్డింగ్ మిషన్. ఎందుకనంటే వైర్లు పెట్టి ముందు అది వెల్డింగ్ మిషన్ పేసు నోటరా లేదా టూ పేసా లేదంటే త్రీ పేసా అన్న విషయం తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ఏమవుద్దంటే ఆ కాయిల్ అన్నీ కాలిపోతాయి, కొత్త మిషన్లు కూడా వేస్ట్ అయిపోతాయి అనమాట, వైర్లు కూడా కాలిపోతాయి. దాని గురించి అంతవరకు మనం తెచ్చుకోకూడదు కదా. వెల్డింగ్ మిషన్ వైర్లు పెట్టేటప్పుడు పక్కన ఉన్న పెద్దోళ్ళని సీనియర్లను అడగండి, ఏమనంటే ఇది పేసు నోటరా లేదా డబల్ పేసా త్రిపుల్ పేసా అని అడగాలి. అడిగితే అప్పుడు రిస్క్ ఉండదు అనమాట. ఈ మూడు పాయింట్లు నేను చాలామందికి ఉపయోగపడే వీడియో అండి ఇది, వర్కర్స్కి చాలా ఉపయోగపడుతుంది వీడియో, మీకు కూడా తెలుసు ఆ విషయం. కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, నలుగురికి తెలుస్తుంది కదా. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో.